ఉద్యమకారుల ఐక్యత!
జోహార్ telangana వీరులకు!
telangana వీరులకు! జోహార్ telangana వీరులకు! జై telangana! జై telangana! జోహార్ telangana వీరులకు! జై telangana!
ఉద్యమకారుల మనోభావాలని, ఆత్మగౌరవాన్ని అన్నిటినీ కాపాడుతున్న చీమ సీనన్న గారికి వాస్తవానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అన్న, మీరు ఉద్యమకారుల గురించి పదే పదే మీరు చేస్తున్న కృషిని, చేస్తున్న ఉద్యమాన్ని, telangana రాష్ట్రం అనేది ఉద్యమం పోరాటం నుంచి వచ్చింది, అమరుల నుంచి వచ్చింది. వాస్తవానికి 10 సంవత్సరాల్లో కొద్దిగా మర్చినారు, వారిని చిన్న చూపు చూసినారు. ఆ పరిణామాలే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చినారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక మనం అనుకున్నాం, ఆయన చెప్పిన మాటలు నమ్మినాం, ఉద్యమకారుని, రాష్ట్రం తెచ్చిన కుటుంబాలని, అమరులైన కుటుంబాలకు పూర్తిగా న్యాయం చేస్తా, వాళ్ళు లేనిదే telangana లేదు, telangana అంటేనే ఉద్యమకారులు, ఆ చనిపోయిన అమరులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళు, వాళ్ళందరి యొక్క కలయికతోనే telangana రాష్ట్రం వచ్చింది, వారందరికీ తగిన న్యాయం చేస్తా అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వారికి హామీలు కూడా ఇచ్చినారు. ప్రధానంగా వారినే ముందుగా telangana రాష్ట్రం వచ్చినాక 10 సంవత్సరాల నిర్లక్ష్యం వల్లనే మీరు ఈ ఇబ్బందులు పడ్డారు. నా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పూర్తిగా మీకు న్యాయం చేస్తా, మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, మీకు పింఛన్ ఇస్తా. అదేవిధంగా సీమ సీనన్న చెప్పిన ఒక డిమాండ్ని కూడా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఏమో అంటారు కదా, ఓడు దాటినాక ఓడు మళ్ళీ అన్నట్టు ఏ చెట్టు కింద కూకున్నామో, ఏ చెట్టు కింద నీడ వచ్చిందో ఆ చెట్టుని మరిపోయినచ్చు. అదేవిధంగా ఉద్యమకారులని మళ్ళీ ఒకసారి మోసం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారేమో అని మాకు భయం పుట్టింది. ఆ భయాన్ని తెలుపుకోవడానికి మళ్ళీ ఇప్పుడు రోడ్డు మీద ఎక్కాల్సిన పరిస్థితి. telangana రాష్ట్రం వచ్చి మా ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నాం, మాకున్న పిల్లలని చంపుకున్నాం. అయినా కూడా ఈరోజు రాష్ట్రంలోని telangana ప్రభుత్వాలు పట్టించుకోలేని పరిస్థితి. మీరు కూర్చున్న సీఎం సీట్లు, మంత్రి పదవులు కూడా వీరందరి యొక్క త్యాగాల వల్లనే వచ్చినాయి. కానీ ఆ త్యాగాలు చేసిన వారిని మైమర్చిపోయి, మీరు ఇచ్చిన మాటని మర్చిపోయి ఈరోజు మరా ఇంకా ముందుకు పోతుంది. మీరు ఇప్పటికైనా కనువిప్పాయి, దయచేసి ఉద్యమకారుల యొక్క మనోభావాలను కాపాడి ప్రతి ఒక్కరు మీరు ఇక్కడ చూడొచ్చు, వారందరూ కూడా ఎన్నో కోల్పోయినారు, ఉద్యోగాలు కోల్పోయినారు, వారి యొక్క పిల్లలను కూడా కోల్పోయినారు. వాళ్ళు ఉద్యమకారులం ఉన్నాం ఈడ. మా భవిష్యత్తుని కోల్పోయి telangana రాష్ట్రం గురించి రాష్ట్రం గురించి త్యాగాలు చేసిన వారున్నాం. మా త్యాగాలకు గుర్తింపుగా మా ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా రోడ్డుకొక్కి పదే పదే మేము చెప్పుకున్నా కూడా మీరు పట్టింపు లేకుండా అయింది. రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఎప్పుడైనా కనువిప్పై దయచేసి మీరు ఇచ్చిన మాట ప్రకారంగా చేసిన డిమాండ్, ప్రతి ఒక్క డిమాండ్ని మీరు నెరవేర్చాలని, అదేవిధంగా ఏ విధంగా మీరు పింఛని ఇస్తున్నారు ఉద్యమకారులకు, ఏ విధంగా 250 గజాలు ఇస్తున్నారో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఎంబడే తక్షణమే చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా తోటి ఉద్యమకారులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. జై telangana.
Chaitanya యాత్రలో మీరందరూ కూడా సహకారం చేయడానికి వచ్చినందుకు క్రిస్టియన్ జేఏసీ తరఫున మీ అందరికీ శుభాలు చెప్తున్నాను. ప్రత్యేకంగా మన శ్రీనన్న ఇంత ప్రయాస పడుతున్నాడు, డాక్టర్ సాబ్ గారికి మీరు సహకరిస్తున్నారు. అదే రీతిగా ఈరోజు మరి ప్రాంతంలో కూడా మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే వాగ్దానం చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీలో ఆ వాగ్దానాలన్నీ మీరు నెరవేర్చాలని మేము ఆశపడుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. 250 గజాలు పింఛను, తర్వాత సంక్షేమ బోర్డు కూడా మీరు ఏర్పాటు చేసి మా అమరవీరులకు త్యాగంలో అర్పించిన వారికి మీరు నివాళిగా ఇవ్వాలని మేము కోరుతూ ఉంటున్నాం. ఈ యొక్క శ్రమ అంతా కూడా మరి మీరు చూస్తున్నారు, మేము తిరిగే ప్రయత్నాలని చూస్తున్నారు. మీరు మరి మనసు మీద తీసుకొని వచ్చి ఈ కార్యం నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ మాటలు ముగిస్తా ఉన్నాము. జై telangana.
వర్ధిల్లాలి,
ఉద్యమకారుల ఐక్యత, జై telangana.
వర్ధిల్లాలి. జై జై telangana.
ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే
నెరవేర్చాలి, నెరవేర్చాలి,
ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే జై telangana.
నెరవేర్చాలి, నెరవేర్చాలి. జై జై telangana.
ఉద్యమకారుల గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి చైతన్య యాత్రలో భాగంగా ఉప్పల్కి రావటం జరిగింది. ఈ యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి telangana సీనియర్ ఉద్యమ నాయకుడు నిర్దం భాస్కర్ అన్న గారికి, అదేవిధంగా మా యొక్క పాస్టర్ కన్వీనర్ జకర్ అన్న గారికి, మాకు రాష్ట్ర కోశాధికారి సుదర్శన్ అన్న గారికి, రాష్ట్ర కో కన్వీనర్ భాస్కర్ అన్న గారికి, అన్న గారికి అందరికీ ఉద్యమ నమస్కారాలు. మా రాష్ట్ర కమిటీ మహిళా నాయకురాలకి, మా రాష్ట్ర కమిటీ సభ్యులకి, గ్రేటర్ హైదరాబాద్ నాయకులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే 250 గజాలు ఇంటి స్థలము, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. ఇప్పుడు దాదాపు 15 ఏళ్ళు అయిపోతున్నాయి. ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీరు ఇమ్మీడియట్గా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తూ యాత్ర చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే ఉద్యమకారుల త్యాగాలు, పోరాటాల ఫలితంగానే గత 10 సంవత్సరాలు కూడా ఉద్యమకారులని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మీరు కూడా అదేవిధంగా నిర్లక్ష్యం చేయొద్దని రేవంత్ రెడ్డి గారికి చెప్పడం కోసమే యాత్ర చేస్తున్నాం. అదేవిధంగా ఏప్రిల్ 21న ప్లీనరీ నిర్వహిస్తున్నాం హైదరాబాద్ సీతాఫల్ మండిలో. ఆ ప్లీనరీకి వేలాది మంది ఉద్యమకారులందరూ కూడా వస్తున్నారు. దాన్ని కూడా విజయవంతం చేయడం కోసమే ఈ యొక్క యాత్ర చేస్తున్నాం. దానికి సంబంధించిన పోస్టర్ని కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది.